జూన్ రెండో వారం వచ్చినప్పటికీ కూడా రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు అయితే కురవడం లేదు. దీంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది రైతులు విత్తనాలు నాటారు, కొంతమంది రైతులు నారు కూడా పోసారు. ఈ నేపథ్యంలో వర్షాలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి కూడా రాష్ట్ర రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే వర్షాల గురించి అప్డేట్ ఇవ్వడానికి మనతో పాటు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. సో వాతావరణం రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది, వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. మనం చూసే కదా సార్, ఈ జూన్ స్టార్ట్ అయిన నుంచి కూడా ఫస్ట్ వీక్లో మనకి ఎండ టెంపరేచర్ కూడా పెరిగింది. సో సెకండ్ వీక్లో అయినా వర్షాలు కురుస్తాయా, ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్?
యాహ్! ప్రస్తుతం గనుక చూసుకున్నట్లయితే ఆహ్, ముఖ్యంగా కోస్టల్ ఆంధ్రప్రదేశ్ గుండా తీరం గుండా ఇటు పశ్చిమ బంగాళాఖాతంలో ఒక ఉపరితల చక్రవాకం అనేది కొనసాగుతుంది. ఇది ఎత్తు పెరిగే కొద్దీ కూడా దక్షిణం వైపు వంపు తిరిగి ఉండడం వల్ల మనకి రానున్న నాలుగు రోజులు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే వాతావరణ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే అక్కడక్కడ కూడా భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, రుతుపవనాలు ఎట్లా ఉన్నాయి? బలంగా ఉన్నా బలహీనంగా ఉన్నాయా, ఎట్లా కదులుతున్నాయి?
యాహ్! ప్రస్తుతం గనుక ప్రస్తుతం గనుక చూసుకున్నట్లయితే ఆహ్, వాతావరణ పరిస్థితులన్నీ కొన్ అనుకూలంగా ఉండడం వల్ల రుతుపవనాలు అనేవి పురోగతి చెందే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం గనుక చూసుకున్నట్లయితే రుతుపవనాలు తెలంగాణ రాష్ట్రాన్ని ఇరవై ఆరున తాకినప్పటికీ కూడా ఆహ్, రెండు రోజుల్లో కవర్ చేసి మొత్తానికి మన హ్మ్, ఉత్తర ఆదిలాబాద్ జిల్లాల వరకు కూడా వ్యాపించినప్పటికీ కూడా తర్వాత రెండు రోజుల తర్వాత మనకి కొంచెం పొడిన పొడిబారిన వాతావరణం అనేది నెలకొల్పబడింది. సో, ప్రస్తుతం రానున్న రోజుల్లో ఈ యొక్క రుతుపవనాలు అనేవి మరింత పురోగతి చెంది ఉత్తరం వైపు కొనసాగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
సార్, టెంపరేచర్ మనం చూసుకున్నట్లయితే జూన్ ఫస్ట్ వీక్లో టెంపరేచర్ పెరిగినట్టు కనిపించింది, ఉక్కపోత కూడా ఉంది. సో ఎప్పుడు తగ్గుతాయి టెంపరేచర్స్?
సో, ఒక విధంగా చెప్పాలి అంటే సర్వసాధారణంగా ఉష్ణ తీవ్రత అనేది సాధారణ స్థాయిలోనే కొనసాగింది. ఆహ్, సో, ఆహ్, సుమారు మనకి సాధారణ స్థాయిలోనే ఈ ఈ యొక్క జూన్‌లో గనక చూసుకున్నట్లయితే సుమారు ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది సర్వసాధారణంగా నల ఆహ్, మనకి వస్తూ ఉంటుంది. సో, ఆహ్, ప్రస్తుతం గత ఆహ్, వారం రోజులు గనక చూసుకున్నట్లయితే సాధారణ స్థాయిలోనే కొనసాగినప్పటికీ కూడా ఒక డిగ్రీ ఆహ్, రేజ్ అయిందని చెప్పొచ్చు కొన్ని చోట్ల. సో, ప్రస్తుతం చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండడం వల్ల రానున్న నాలుగు రోజులు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడ చూసుకున్నట్లయితే అటు కామారెడ్డి, వికారాబాద్లో ఈరోజు భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అట్లాగే ఉత్తర ఆహ్, జిల్లాల్లో కూడా మనకి తేలికపాటి వర్షాలు హ్మ్, తో పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
జిల్లాలకు అలర్ట్ ఇచ్చారా? ఆరెంజ్ అలర్ట్ కావచ్చు.
యాహ్! ప్రస్తుతం గనక చూసుకున్నట్లయితే వర్షపాతం అనేది తీవ్రత అనేది తీవ్రతతో కూడిన వర్షపాతం అనేది నమోదవదు గానీ, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు రెండు జిల్లాలు మినహాయించి ఆహ్, రెండు జిల్లాలకు మాత్రం భారీ వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్టు ఆరెంజ్ హెచ్చరిక అనేది జారీ చేయడం జరిగింది. మిగిలిన జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, కొమరం భీం ఈ యొక్క జిల్లాలకు మాత్రం యెల్లో అలర్ట్స్ అనేవి కొనసాగుతున్నాయి.
సార్, మనం చూసుకోవచ్చు ఎప్పటి నుంచి అయితే వర్షాలు విస్తారంగా కురుస్తాయి, రైతులు పంటలు వేసుకోవడానికి ఎప్పటి నుంచి అయితే అనుకూలంగా ఉంటుంది వాతావరణం?
యాహ్! ప్రస్తుతం గనక చూసుకున్నట్లయితే ఈ రె రెండు ఈ రానున్న నాలుగు రోజులు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో, ఈ ఈ రెండు రోజులు కూడా ఆహ్, సాగుకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా ముఖ్యంగా ఆహ్, విత్తనాలు జల్లుకోవడానికి, ముందు చేసే ప్రక్రియ అంతా కూడా రైతులు చేసుకోవచ్చు.
సో మనం చూసుకున్నట్లయితే రుతుపవనాలు ఏంటి, ఇది మందగమనానికి కారణం ఏంటంటే ముందుగానే వచ్చాయి ఈసారి. సో చాలామంది రైతులు ఆనందం వ్యక్తం చేశారు వర్షాలు కురిస్తే. సో సడన్గా మరి రూట్ మార్చినట్టయితే తెలుస్తుంది. ఎట్లా ఎప్పుడు రుతుపవనాలు వేగం పుంజుకుంటాయి?
యా యా ఒక విధంగా చెప్పాలంటే ఇరవై నాలుగున కేరళ భూభాగాన్ని తాకిన రుతుపవనాలు అనేవి మన తెలంగాణ రాష్ట్రానికి తాకి రెండు రోజుల్లోనే విస్తరించి రెండు తెలుగు రాష్ట్రాలని కూడా రెండు రోజుల్లోనే విస్తరించడం కూడా జరిగింది. తర్వాత క్రమేపీ నాలుగు రోజులు వర్షాలు వచ్చినప్పటికీ కూడా తర్వాత మందకోడిగా కదిలి తర్వాత రుతుపవనాలు అనేవి ఈశాన్య రాష్ట్రాల వైపు చురుగ్గా కదలడం కూడా గత కొన్ని రోజులుగా చూస్తున్నాము. సో ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు కనుక పరిశీలించినట్లయితే రుతుపవనాలు అనేవి ప్రస్తుతం అనుకూల పరిస్థితులు అనేవి రుతుపవనాలకు ఉండడం వల్ల చురుగ్గా కదిలి పురోగతి చెందే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో రాజున్న రానున్న రోజుల్లో ఏమైనా అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉంది బంగాళాఖాతంలో?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే పజ్జి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒక ఉపరితల చక్రవాకం అనేది కోస్టల్ తీ ఆంధ్రప్రదేశ్ తీరం గుండా కొనసాగుతుంది. ఇది ఎత్తు పెరిగే కొలది కూడా దక్షిణం వైపు కొనసాగే అవకాశం అయితే వంపు తిరిగి కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రానున్న నాలుగు రోజులు మనకి అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు కొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
Thank you. చూశారు కదా, రానున్న నాలుగు రోజుల్లో తెలంగాణలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తున్నారు. అలాగే ఒకటి రెండు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. మరోవైపు రుతుపవనాలు కూడా ప్రస్తుతం నెమ్మదించాయని, భవిష్యత్తులో అంటే నాలుగు రోజుల తర్వాత బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనాలు కావచ్చు, అల్పపీడనం ఏర్పడినప్పుడు అయితే రుతుపవనాలు పుంజుకొని అయితే విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో Srinivas, Oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.